రాబోయే నెలల్లో వారు ఖచ్చితంగా ఎదుర్కొనే లేదా ఎదుర్కోబోయే పరీక్షలను దేవుని పిల్లలు ముందుగా ఎలా తెలుసుకోవాలి? వాటిని ఎలా జయించాలి? ఇది ప్రాథమికంగా అందరి హృదయంలో ఉన్న ప్రశ్న. వాస్తవంగా మనకు ఎదురయ్యే ప్రశ్నలు వాస్తవాలకు దగ్గరగా ఉంటాయి. అయితే మనం వాస్తవాలను తిరస్కరిస్తాం. ఎలా సాధించాలి? ఎదురవుతున్న వాస్తవిక పరిస్థితులను మనం తిరస్కరించకుండా వాటిని ఎదుర్కోవడానికి శక్తిని పొందుకోవాలి. ఈ భయంకరమైన దినాల కొరకు దేవుడు తన ప్రజలను సిద్ధపరిచి వారిని జయించే వారిగా చేస్తాడు. ఇది సత్యం. ఫ్యూచర్లో మాత్రమే కాదు, ప్రజెంట్లో కూడా మనకు ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు. సహజంగా మనకుండే భయం, ఆందోళన ఏంటి? ఫ్యూచర్లో ఈ ఉద్యోగం ఉంటుందో ఉండదో, నేను ఇప్పుడు చదువుతున్న చదువుకి తగిన ఉద్యోగం ఫ్యూచర్లో వస్తుందో రాదో, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నా భవిష్యత్తు ఏమిటి, నేను ఎలా ఉండబోతున్నాను, ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఆరోగ్యంగా ఉంటాను, అనారోగ్యంగా ఉంటాను, అసలు నా భవిష్యత్తు ఏంటి అన్న ప్రశ్నలు మనల్ని తికమకకు గురి చేస్తూ ఉంటాయి. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో ధైర్యాన్ని కోల్పోకూడదు. ఫ్యూచర్ కంటే విలువైంది ప్రజెంట్. ఫ్యూచర్లో మనం సాధించబోయే విజయాలు ఖచ్చితంగా మనకు కావాలి, అవి తెలుసుకోవడం తప్పు కాదు. కానీ వాటికంటే ముందుగా మనం ప్రజెంట్లో బ్రతకాలి. ప్రతి క్రైస్తవుడు ఈరోజు మనం విశ్వాసం కాపాడుకోవాలి, మనం నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి, మనం ప్రార్థనా జీవితాన్ని గడపాలి, మనం వాక్యం అనే ఖడ్గాన్ని ధరించుకోవాలి, అనుదిన ఆహారాన్ని, పరలోకపు మన్నాను భుజిస్తూ ఉండాలి. ఇది ఏ రోజుకు ఆ రోజే ఉన్నట్లుగా ఉండాలి. అంతేగాని ఫ్యూచర్లో జరగబోయే దాని గురించి ముందుగానే మనం ఊహించుకోకూడదు. ఎందుకయ్యా అంటే దేవుడు తన ప్రణాళికలో ఉంచిన ప్రజలు ఎదుర్కోబోయే సవాళ్లకు జవాబులను ముందుగానే సిద్ధపరిచాడు. ఎంతమంది మీరు నమ్ముతున్నారు ఈ విషయాన్ని? సహజంగా మనకు ప్రశ్నలు తలెత్తటం అవి ఆటోమేటిక్గా జరిగేవే. అయితే ప్రతి సవాలును ఎదుర్కోవడానికి ఆయన ముందుగానే జవాబుని సిద్ధపరిచాడు, లేదా వెపన్ని సిద్ధపరిచాడు. యుద్ధం వస్తుందని తెలిసినప్పుడు యుద్ధానికి కావలసిన సామాగ్రిని ముందుగానే దేవుడు సిద్ధపరిచి పెట్టాడు. యుద్ధం వస్తుందని మనకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు ముందే ఎరిగి ఉన్నాడు. ఒకటో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము రెండు మూడు వచనాల్లో, పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. నాలుగో వచనం, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచటకి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని. అంటే కరువు వస్తుందన్న సంగతి దేవునికి ముందుగా తెలుసు. అది తెలిసిన దేవుడు తన సేవకుణ్ణి పోషించడం కోసం కాకోలమునకు ఆజ్ఞాపించాడు. ముందుగా చేశాడా, తర్వాత చేశాడా? అంటే దేవుని ప్రణాళికలో కరువు వస్తే నా భవిష్యత్తు ఏమిటి అని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు ముందుగానే నీ కొరకు, నిన్ను పోషించడం కొరకు ఆయన ముందుగానే సిద్ధపరిచాడు. అంటే క్రైస్తవులు భవిష్యత్తు గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బ్రతికితే చాలు. అలాని పాస్ట్లో జరిగిన విషయాల కొరకు గందరగోళానికి గురవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతమందే దేవుడు నీకు సమాధానం ఇచ్చి ఉన్నాడు కాబట్టి సంతోషంగా ఉండటం మంచిది. రెండవది, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను పిలిచాడు. మన కొరకు మీరు పస్కాను సిద్ధపరచండి అని అన్నాడు. చూడండి, దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు ఎలా ఉంటాయంటే, పస్కాను భుజించమని చెప్పిన దేవుడే పస్కా ఏ ఇంటిలో ఏర్పాటు చేయాలో ఆ ఇంటిని ముందుగానే సిద్ధపరిచాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంటుంది. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడు అని వారితో చెప్పెను. వారు అలాగే వెళ్ళారు, అతన్ని కనుగొన్నారు. అతడు చూపించిన సమస్తాన్ని ఏర్పాటు చేయబడిన ఒక మేడగదిలో పస్కాను సిద్ధపరిచారు. మీకు చెప్పిన పని కంటే ముందుగానే ఆయన సిద్ధపరుస్తాడు. ఇప్పుడు నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచన చేస్తూ బాధపడుతూ దిగులు పడుతూ కూర్చుంటావు. ఆయన నిన్ను దిగులుగా కూర్చోమని చెప్పడానికి కాదు, కానీ నువ్వు భయపడమాకు, నీ కొరకు నేను సిద్ధపరిచాను అని బోధిస్తున్నాడు. నీ పిల్లల భవిష్యత్తు ఏమవుద్దో అని నువ్వు చాలాసార్లు దిగులు పడుతా ఉన్నావు. నా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయంటావా? మా పిల్లలకు వివాహాలు అవుతాయంటావా? మా పిల్లలకు అది జరిగిద్దా, ఇది జరిగిద్దా అని చాలాసార్లు నువ్వు భవిష్యత్తు గురించి ఆలోచించి ఏడుస్తూ కూర్చున్నావు, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావు. ప్రభు అంటున్నాడు, నీకంటే ముందుగా నేను సిద్ధపరిచాను, నువ్వు మౌనంగా ప్రస్తుతమున్న పరిస్థితుల్లో బ్రతుకు. నీవు మౌనంగా ప్రస్తుతము ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ సంతోషంగా బ్రతుకు. భవిష్యత్తులో దేవుడు నీకు జరగబోయే విషయాలను, నీ జీవితం గురించిన ప్రణాళికలను ముందుగానే సిద్ధపరిచి పెట్టాడు. నీవు చింతపడాల్సిన అవసరం లేదు. మూడవది, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు వారు చేపల పట్టడానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి వారి ఆకలిని తీర్చడం కోసం ఆయన నిప్పుల మీద రొట్టెలను కాల్చి వారి కొరకు సిద్ధపరిచాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది. అంటే దేవుడు సమస్తాన్ని కూడా మనుషుల కొరకు, ముఖ్యంగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారి కొరకు ఆయన సిద్ధపరిచి పెడుతున్నాడు. స్కాట్లాండ్కి చెందిన ఒక సేవకుడు తన సందేశంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను కొన్ని ఉదాహరణలుగా చూపించాడు. వాటిలో ఒకటేంటంటే, పునరుద్ధానము తర్వాత శిష్యులు దిగ్భ్రాంతికి గురయ్యారు. వారి మార్గం అంతా కూడా అంధకారం అయిపోయింది. అయితే దేవదూత వారితో ఏమని చెప్పాడంటే, ఇదిగో ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళాడు అని చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, ఆయన ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా ఆయన మనకంటే ముందుగానే ఉంటాడు, ముందుగానే ఆలోచిస్తాడు. దేవుడు తన బిడ్డల జీవితంలో చేయవలసిన ప్రతి కార్యాన్ని కూడా ముందుగానే చేస్తాడు. మనం అనుకున్న దానికంటే ముందుగా చేస్తాడు. Have you got my point? మనం చాలాసార్లు లేటు లేటు, ఆలస్యం ఆలస్యం అంటాం. అద్భుతం ఏంటంటే, bible ప్రకటిస్తున్న విషయాలు ఏంటంటే అది ఆలస్యం కాదు, ఆయన ముందుగా సిద్ధపరిచాడు. శిష్యుల కంటే ముందుగానే వెళ్ళాడు, శిష్యుల కంటే ముందుగానే సిద్ధపరిచాడు. శిష్యులకు ఏమి కావాలో అది ఆయన ముందుగా సిద్ధపరిచాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాముకు ఏమి కావాలో సిద్ధపరచి పిలిచాడు. Have you got my point? Abraham నివసించవలసిన దేశాన్ని ముందుగా సిద్ధపరిచాడు. ఆ దేశంలో వచ్చే ప్రతికూల పరిస్థితులను అబ్రహాము కొరకు అనుకూలముగా మార్చాడు. దేశం దాటి దేశం వెళ్తున్నప్పుడు అక్కడ వాతావరణం గందరగోళంగా ఉండొచ్చు, అక్కడ చలి ఎక్కువ ఉండొచ్చు, లేదా ఎండ ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడున్న పరిస్థితి కంటే అక్కడ పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చు. ఇక్కడ అబ్రహాము తన దేశాన్ని వదిలిపెట్టి వేరే దేశానికి వెళ్తున్నాడు. తన ప్రజలను వదిలిపెట్టి వేరే ప్రజల దగ్గరకు వెళ్తున్నాడు. అబ్రహాము అవన్నిటిని డైజెస్ట్ చేసుకోవాలంటే అబ్రహాముకి సాధ్యపడదు. కానీ దేవుడు అక్కడున్న ప్రతికూల పరిస్థితులన్నీ అబ్రహాము కొరకు అనుకూలముగా మార్చి అబ్రహామును పిలిచాడు. నీ కొరకు నేను కనాను అనే ప్రాంతాన్ని సిద్ధపరిచాను. నీ ప్రజల కొరకు, నీకు పుట్టబోయే సంతానం కొరకు నేను ఇచ్చిన ఆ ప్రాంతాన్ని మొదటిగా నీవు మొత్తం తిరిగి చూద్దు రా అని పిలిచాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. మనం స్వతంత్రించుకోబోయే ఆ వాగ్దాన పట్టణము పరమ యెరూషలేము, పరమ కనాను, పరలోక పట్టణాన్ని ఆయన సిద్ధపరచడానికి వెళ్ళాడు. నువ్వు వెళ్ళాలంటే ముందుగా ఆయన ఏం చేయాలి? సిద్ధపరచాలి. ఆయన ఏదైతే మనకు వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన పట్టణం పరమ కనాను, యెరూషలేము, పరలోకము మన కొరకు సిద్ధపరచడానికి వెళ్ళాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనందరం కూడా భవిష్యత్తు గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన సిద్ధపరిచాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడు మరియు పద్దెనిమిది చరణాలు రాయబడిన మాటలు, దేవుని తలంపులు మన తలంపుల కంటే గొప్పవి. అవి ఎలాంటివంటే అవి లెక్కించటానికి వీలు పడలేనంత విసుకరేణువులంత విస్తారమైనవి, ఆకాశములోని నక్షత్రముల కంటే విశాలమైనవి.
కాబట్టి మనం మెలకువగా ఉండి, మేలుకొని ఉండి, నిత్యము ప్రభు సన్నిధి యొద్ద కనిపెట్టుకొని ఉంటూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం బ్రతుకుతూ ఈరోజు ప్రభు సేవలో ఎలా ఉండాలి, ప్రభువును ఎలా ప్రకటించాలి, విశ్వాసంలో ఎలా బలాన్ని పొందుకోవాలి, వివేకము కలిగి ఎలా ప్రవర్తించాలి, దీన మనసుతో ఎలా ఉండాలి, ఈ లోకమాలిన్యాన్ని అంటుకోకుండా ఎలా బ్రతకాలి, సాధ్యమైతే నలుగురికి ఎలా సహాయము చేయాలి, ఇలా ఈరోజు కొరకు నువ్వు ప్రణాళికలు వేసుకోవాలి. భవిష్యత్తు కొరకు నీకంటూ కొన్ని ప్రణాళికలు పెట్టుకోవటం మంచిదే, కానీ అంతకంటే ఎక్కువగా నీ భవిష్యత్తు గురించిన కార్యాచరణ ప్రభు చేతిలో పెడితే ఆయన నీకంటే ముందుగా సిద్ధపరుస్తాడు. ఓటమి తన బలాన్నంతా కూడగట్టుకొని నీ ఎదురుగా వచ్చి నిలబడాలని ప్రయత్నం చేసిన, సరిహద్దులు అంచులకు వచ్చినా పెట్టుకో, ఓటము తప్పదు, ఇక నా భవిష్యత్ is collapsed అని నువ్వు అనుకుంటున్న పరిస్థితుల్లో కూడా నమ్ము, నీ భవిష్యత్తు కొరకు ఆయన నిర్ణయించిన ప్రతి కార్యాన్ని కూడా తప్పక జరిగిస్తాడు. ప్రతికూల పరిస్థితులు అనుకూలముగా మారుస్తాడు. ఎప్పుడైతే ఇశ్రాయేలు భయపడతా ఉన్నారో చిటికలో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. వారు దాటిపోయారు. నువ్వు అనుకుంటున్నట్లుగా నీ జీవితం కొలాప్స్ అవలా. తన దక్షిణ హస్తాన్ని చాపి నీ చేయబట్టుకున్నాడు. తాను నిర్ణయించినట్లుగా నీ భవిష్యత్తులో ఓ ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టబోతున్నాడు. సుస్థిరమైన సింహాసనం దావీదు కొరకు దేవుడు నిర్ణయించి దావీదును పిలిచి అభిషేకించాడు. తర్వాత చూడండి, దావీదు నిమిత్తమై ఆ సింహాసనం నిత్యము స్థిరముగా ఉన్నది. అది మన ప్రియుడైన యేసుక్రీస్తు ద్వారా స్థిరపరచబడింది. ఆ సింహాసనం మీద మనం కూడా కూర్చోవాలి, మనం కూడా ఏలాలి అంటే ఆయన రాజ్య వారసులుగా మనం ఉండాలని ప్రభు పిలుస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఊహించుకొని బ్రతకటం కాదు, కానీ మన ప్రణాళికలన్నీ ప్రభు చేతిలో పెట్టి, ప్రభువా నీవు నాకంటే గొప్పగా ఆలోచించగలవు, నా భవిష్యత్తు నాకంటే కూడా ఎక్కువగా నువ్వు ప్రణాళికలు వేయగలవు, దయచేసి నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను. నేను ధైర్యాన్ని కోల్పోకుండా, విశ్వాసం సడలిపోకుండా ముందుకు కొనసాగునట్లుగా నన్ను శక్తితో నింపండి అని మనం ప్రార్థించి మన జీవితాలను ప్రభువుకు అప్పచెప్తే దేవుడు ఏలియా కొరకు సిద్ధపరిచిన ఆహారాన్ని సిద్ధపరిచినట్లుగా మనకు ఆహారాన్ని సిద్ధపరుస్తాడు. శిష్యుల కొరకు సిద్ధపరిచిన ఆహారాన్ని సిద్ధపరిచినట్లుగా మనకు సిద్ధపరుస్తాడు. అబ్రహాము కొరకు సిద్ధపరిచిన దేశాన్ని సిద్ధపరిచినట్లుగా మన కొరకు ఓ క్రొత్త ప్రపంచాన్ని సిద్ధపరుస్తాడు. అదేవిధంగా దావీదు కొరకు సిద్ధపరిచిన సింహాసనం సిద్ధపరిచినట్లుగా యుగాయుగాలు మన ప్రభుతో కలిసి మనం కూడా రాజ్యం ఏలుటకు మన కొరకు కూడా ఆయన బంగారు కిరీటాన్ని, సింహాసనాన్ని కూడా సిద్ధపరచ వెళ్ళాడు. ఇక మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయన అన్నాడు కదా, ప్రయాసపడొద్దు, నా దగ్గరకు రండి, మీ ప్రయాసలన్నీ తీరుస్తానన్నాడు. మన భవిష్యత్తును ఆయన చేతుల్లో పెట్టి మనం మన జీవితంలో నిశ్చింతగా బ్రతుకుతుముగాక. నా జీవితం నిశ్చింతగా కొనసాగాలి. భవిష్యత్తు గురించిన భయం, దుఃఖం, వేదన, శోధన, కన్నీరు నా జీవితంలో ఉండకూడదు. ప్రస్తుతం నా ప్రభువులో నేను సంతోషించాలి, ఆనందించాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్. ఓటమి తప్పని రోజైనా నా ప్రభువు గెలిపిస్తాడు అని మాట్లాడినందుకు దేవునికి స్తోత్రం. నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అద్వితీయ సత్యదేవుడా, మీకు స్తోత్రములు. చాలాసార్లు మా జీవితంలో మేము ప్రభువా భవిష్యత్తు గురించి భయపడ్డాము, ఆందోళన చెందాము. నా చిన్న బిడ్డలు భవిష్యత్తులో గొప్ప అధికారులు అవుతారా? నా చిన్న బిడ్డలు సేవకులు అవుతారా? నా బిడ్డలకు వివాహం అవుతుందా? మా భవిష్యత్తులో మేము ఉద్యోగాలు పొందుకుంటామా? అసలు మా భవిష్యత్తు ఇప్పట్లాగే రేపు కూడా ఉంటుందా? మా భవిష్యత్తు ఏమవబోతుంది? ఇలా దిగులు, చింత, భవిష్యత్తు కొరకు చాలా నాయన దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, వాస్తవాలను తిరస్కరించక నాయన వాస్తవికతలో బ్రతుకుతూ నాయన ప్రతి ప్రతికూల పరిస్థితిని నీకు అప్పజెప్తూ మా బిడ్డలు వారి జీవితంలో నాయన నీ యందు సంతోషించాలి. ఎందుకంటే నీవు ప్రభువా మా బిడ్డల కొరకు, ముఖ్యంగా నీ యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డల కొరకు సమస్తాన్ని సిద్ధపరిచావు. నీకు స్తోత్రం కలుగునుగాక. సమస్త ప్రణాళికలు వేసి ఉన్నావు నాయన. మాకంటే ముందుగా ఆలోచిస్తున్నావు, మాకంటే ముందుగానే నువ్వు లేస్తున్నావు. మా దినము కంటే మా దినములో మేము ఏమి చేయాలో అవి కూడా నీవే ఆలోచిస్తున్నావు. మేము నిద్ర లేచే సమయం కంటే ముందే మాకంటే ముందుగా లేచి నువ్వు వేచి చూస్తూ ఉన్నావు. మా ముందున్న జీవిత మార్గమంతటిని నువ్వు చూస్తూ ఉన్నావు. మా జీవితంలో నువ్వు చేయవలసిన ప్రతి ప్రణాళికను ఖచ్చితంగా చేస్తావు. అబ్రహాము జీవితంలో చేసినట్లుగా, యాకోబు జీవితంలో, దావీదు జీవితంలో చేసినట్లుగా, ఎలియా జీవితంలో చేసినట్లుగా, శిష్యుల జీవితంలో చేసినట్లుగా నువ్వు మా జీవితంలో కూడా ఓ ఉన్నతమైన ప్రణాళికలు కలిగి మాకంటే ముందుగా సిద్ధపరిచావు. వాటిని అందుకొనుట కొరకు, వాటిని మేము నాయన స్వాధీనపరచుకొనుటకు పరిశుద్ధుడా ప్రస్తుతం మేము విశ్వాసము, నిరీక్షణ కోల్పోకూడదు. నిత్యము నీ సన్నిధిలో విశ్వాసముతో నిరీక్షణ గలవారమై బ్రతుకున్నట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరినీ బలపరచమని వేడుకుంటున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని, మా బిడ్డలు భవిష్యత్తులో నా ప్రభువా ఎదుర్కోబోయే ప్రతి సవాలును వాటి మీద జయాన్ని ఇవ్వండి. భవిష్యత్తులో నాయన మా బిడ్డలు శిరస్సుగా నిలబెట్టండి. మా బిడ్డలు ఉన్నతమైన అధికారాన్ని పొందుకున్నటకు కృప దయచేయండి. జరగవలసిన వివాహాలు జరిగించండి, చేయబోతున్న కార్యాలు జరిగించండి. నాయన మా బిడ్డలు, వారి కుటుంబాలు, వారికి ఇచ్చిన సంతానం నాయన నీ వాగ్దాన భూమిని, పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకుంటకు కావలసిన శక్తిని, బలాన్ని ఇవ్వండి. నువ్వు సిద్ధపరుస్తున్న ఆ పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకునే కృప నాకు, మాకు, మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.